హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజైతే అక్షయ తృతీయ కదా. ముందుగా అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు అండి. లక్ష్మీదేవి అమ్మవారి పూజను చేసుకున్నారా? ఒకవేళ మీరు చేసుకున్నట్టయితే నాతో షేర్ చేసుకోండి. నేనైతే నార్మల్గా పూజ అయితే చేసుకున్నానండి. అమ్మవారి పూజనైతే సాయంత్రం వేళలో చేసుకుందాం అనుకుంటున్నాను. ఉదయం వేళ అయితే పూజ చేసుకుని గుడికైతే వెళ్ళానండి. మీ అందరికీ కూడా స్వామి అమ్మవార్ల అనుగ్రహం ఉండాలని, మీరందరూ కూడా సుఖ సంతోషాలతో సౌభాగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోలో నేను నేనైతే కొన్ని డ్రెస్ మెటీరియల్స్ అయితే తీసుకున్నానండి. రెండు డ్రెస్ మెటీరియల్స్ తీసుకున్నాను. ఆ డ్రెస్ మెటీరియల్స్ ఏంటో షేర్ చేస్తానండి. అలానే నేనైతే అక్షయ తృతీయ పూజలో పెట్టుకుందామని కొన్ని పూజా ఐటమ్స్ అయితే తెప్పించుకున్నాను. అవేంటో కూడా చూపిస్తానండి. నేను నిన్న ఈవినింగ్ నుంచి ఈరోజు మధ్యాహ్నం వరకు నా డైలీ రొటీన్ ఏంటో షేర్ చేసుకుంటానండి. నేనైతే ఉదయం టెంపుల్కి వెళ్ళానని చెప్పాను కదా, మహంకాళి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళానండి. మీరందరూ కూడా అమ్మవారిని ఈరోజు దర్శనం చేసుకుంటారని చిన్న వీడియో క్లిప్ అయితే తీశానండి. అమ్మవారిని కూడా మీకు చూపిస్తాను. ఈరోజు అయితే చాలా మంచి రోజు కదా. నిన్న నైట్ అయితే పూజా సామాగ్రి మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నానండి. అలానే ఇల్లు కూడా క్లీన్ చేసుకున్నాను. ఇక్కడైతే నా స్టవ్ మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నానండి. అంట్లు కూడా క్లీన్ చేసుకున్నాను. నేనైతే ప్రతిరోజు కూడా అంట్లు నైటే క్లీన్ చేసుకుంటాను. స్టవ్ క్లీన్ చేసుకున్న తర్వాత ఏం జరిగిందంటే, నేనైతే క్లీన్ చేసుకుని నీట్గా పెట్టుకున్నానండి. మా వారైతే ఉసిరికాయ జ్యూస్ అయితే మిక్సీలో పట్టుకున్నారండి. నేనైతే కొంచెం బిజీగా ఉన్నాను, తనే పట్టుకున్నారు. అవి మూత ఎగిరి ఉసిరికాయ జ్యూస్ మొత్తం స్టవ్ నిండా పడిపోయిందండి. నేను నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను, అదంతా పాడైపోయింది. మళ్ళీ తర్వాత మళ్ళీ క్లీన్ చేశానులేండి. ఇదైతే ఈరోజు మార్నింగ్ అండి. ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకున్నానండి. తలస్నానం చేసి ముందైతే ద్వార పూజ చేసుకున్నాను. గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ విధంగా కలర్స్తో ముగ్గు పిండితో ఈ విధంగా అయితే అమ్మవారి పాదాలు వేసుకున్నాను. కమలం ముగ్గు వేసుకున్నాను, పద్మ ముగ్గు వేసుకున్నాను, అలానే తామర పువ్వులు వేసుకున్నాను. నాకు వచ్చిన విధంగా ద్వారపంజాన్ని అయితే అందంగా అలంకరించుకున్నానండి. ఆ తర్వాత అయితే ద్వారపంజానికి అటు ఇటు దీపారాధన అయితే పెట్టాను. తర్వాత రెండు అగరబత్తులను వెలిగించి ధూపం చూపించాను. అలానే ప్రసాదంగా పెట్టి నమస్కారం చేసుకున్నానండి. ముందు ద్వార పూజ చేసుకొని ఇంట్లో అయితే పూజ చేసుకున్నానండి. పూజ కంప్లీట్ అయిన తర్వాత అయితే టెంపుల్కి అయితే వెళ్ళాను. మా పిల్లలు అయితే ఇంకా లెగలేదండి. నేను ఒక్కదాన్నే టెంపుల్కి అయితే వెళ్ళాను. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. నాకు అసలు టెంపుల్లోంచి అసలు రావాలనే అనిపించలేదండి. ఇంతకు ముందు అయితే నేను టెంపుల్కి వారానికి రెండు సార్లు అయితే వెళ్ళేదానండి. ఈ మధ్యలో ఎందుకో అసలు కుదరట్లేదు, నేను వెళ్ళట్లేదు. ఈ రోజైతే నేను నేనైతే ఒక వన్ అవర్ ఉండి ఉంటానండి టెంపుల్లో. అక్షయ తృతీయ అంటే చాలా విశేషమైన రోజు అండి. ఈ రోజున అమ్మవారి దర్శనం చేసుకుంటే మనకి చాలా మంచిదండి. ఇంతకు ముందు అయితే టెంపుల్కి బాగా వెళ్ళేదానండి. ఈ మధ్య ఎందుకో అసలు వెళ్ళడం వీలు కావట్లేదు. ఆ అమ్మ దయ వల్ల ఈ రోజైతే దర్శన భాగ్యం అయితే కలిగిందండి. నేనైతే టెంపుల్కి వెళ్ళాను. నా మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. టెంపుల్లో అయితే చాలా సమయం గడిపాను.
అమ్మవారు చూసారా ఎంత అందంగా ఉన్నారో, రెండు కళ్ళు చాలలేదండి చూడడానికి. ఈ అమ్మవారు అయితే మహంకాళి అమ్మవారండి. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి చీరను సమర్పిస్తారండి. అమ్మవారికి చీరను కడతారు. కట్టిన తర్వాత కొంతమంది అయితే ఆ చీరను తీసుకుంటారండి, మరికొందరు అమ్మవారికి ఇచ్చేస్తూ ఉంటారు. మనం మొక్కున్న దాన్ని బట్టి చేస్తూ ఉంటారండి. నేనైతే ఎప్పుడు ఇవ్వలేదు. ఈ రోజు అయితే ఎవరో ఇచ్చారంట, రెండు చీరలు అయితే ఇచ్చారంట. ఒక కట్టారు కదండి చీర, గ్రీన్ కలర్ శారీ, అమ్మవారికి కట్టిన చీర అయితే ఇచ్చిన వాళ్ళు తీసుకుంటారంట. ఇంకొక శారీ అయితే అమ్మవారికి ఉంచేస్తారంట. నేను టెంపుల్ నుంచి బయటకు వచ్చేటప్పుడు మాత్రం ఈ క్లిప్స్ తీశానండి. టెంపుల్లో ఉన్నంతసేపు మొబైల్ అయితే నేను పట్టుకోలేదు. ఇక్కడ చూసారా, మహంకాళి అమ్మవారి టెంపుల్ పక్కన అయితే శివాలయం ఉంటుందండి. అక్కడ శివయ్య, వినాయక స్వామి, నందీశ్వరు ఉంటారు. ఆ తర్వాత పక్కనైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు ఉంటాయి. రావి చెట్టు, వేప చెట్టు కూడా ఉంటుందండి. ఇక్కడ నాగప్రతిమలు అలానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారండి. నేను ఇంతకు ముందైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చక్కగా అభిషేకం కూడా చేసుకునేదానండి. ఇప్పుడైతే కుదరక నేను రావట్లేదు, చాలా రోజులే అయిపోయింది. టైం చూసుకొని ఒకసారి వెళ్ళి స్వామివారికి అయితే మనస్ఫూర్తిగా పూజ చేసుకొని అభిషేకం చేసుకోవాలని అనుకున్నానండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చుట్టూ పదకొండు కానీ ఇరవై ఒక్క ప్రదక్షిణాలు కానీ చేస్తే చాలా మంచిది. సంతానం లేని వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేసి అభిషేకం చేస్తే, అలానే స్వామివారి చుట్టూ ఇరవై ఒక్క ప్రదక్షిణాలు కానీ చేస్తే, ఇలా మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ చేసినట్లయితే తప్పకుండా సంతానం కలుగుతుందండి. ఈరోజు నేనైతే పదకొండు సార్లు అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చుట్టూ ప్రదక్షిణ చేశానండి. స్వామివారి దర్శనం కంప్లీట్ అయిన తర్వాత నల్లపోచమ్మ అమ్మవారు కూడా ఉంటారండి, గ్రామ దేవత. ఆ అమ్మవారికి కూడా దండం పెట్టుకొని గుడిలో కొద్దిసేపు కూర్చొని కానుక వేసి ప్రసాదం తీసుకొని ఇంటికైతే వచ్చేసానండి. ఇంటికి వచ్చిన తర్వాత మా పిల్లలు ఇంకా లెగలేదు. వాళ్ళని లేపి వాళ్ళు బ్రష్లు చేసుకున్న తర్వాత వాళ్ళకైతే టిఫిన్ వేద్దామనుకున్నాను. వాళ్ళు లెగిసే లోపల వంట చేద్దామని పప్పు అయితే వేశానండి. ఈరోజు నేను టమాటా పచ్చడి కూడా చేశాను. టమాటా ముందైతే టమాటాలని శుభ్రంగా కడిగి ఒక క్లాత్తో తుడిచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని టమాటా ముక్కల్ని మంచిగా వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించానండి. ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర, ఉప్పు, కొంచెం కారం వేసి మిక్సీ అయితే పట్టాను. ఈరోజు అక్షయ తృతీయ కాబట్టి వెల్లుల్లిపాయ ఉల్లిపాయ తినకూడదండి. నేనైతే వెల్లుల్లిపాయ అయితే వేయలేదు. వేయకుండానే పచ్చడి పట్టిన తర్వాత తాలింపు అయితే పెట్టేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. పప్పులో నంచుకొని తింటారని వేశాను. అలానే ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే దోశలు వేశానండి. అప్పటికే లెవెన్ ఓ క్లాక్ అయింది. సరే అన్నం తింటారు కదా అని దోశల్లో కూడా వేసుకుంటారు టమాటా చట్నీ అని అదైతే ప్రిపేర్ చేశానండి. తర్వాత అయితే ఈరోజు నేను సింపుల్గానే పూజ అయితే చేసుకున్నానండి. ఉదయం వేళలో దేవుళ్ళందరికీ కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాను. ఆ తర్వాత స్వామి అమ్మవార్ల దగ్గర నిండుగా పసుపు కుంకుమ పెట్టుకున్నాను. తర్వాత గోమాత విగ్రహం కూడా పెట్టుకున్నానండి. గోమాత విగ్రహం తప్పకుండా పూజా గదిలో పెట్టుకోవాలండి. తర్వాత అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఉసిరి దీపం కూడా వెలిగించాను.
ఈరోజు ఉదయం వేళ అయితే సింపుల్గానే పూజ చేసుకున్నానండి. స్వామి అమ్మవార్లకైతే సాయంత్రం పూజ చేసుకుందాం అనుకున్నాను. ఎందుకంటే టెంపుల్కి వెళ్ళడానికి టైం సరిపోదని సాయంత్రం వేళలో చేద్దాం అనుకున్నానండి. ఈరోజు నేనైతే ఉదయం వేళలో పూజ అయితే చేసుకున్నాను. మీరు ఉదయం వేళలో చేసుకున్నారా, సాయంత్రం వేళలో చేసుకున్నారా నాతో షేర్ చేసుకోండి. నేనైతే అక్షయ తృతీయ రోజున అంటే ఈ రోజున అమ్మవారి పూజలో పెట్టుకోవడానికి కొన్ని వస్తువులు అయితే తెచ్చుకున్నానండి. మొన్న మెట్రోకి వెళ్ళినప్పుడు అమ్మవారి పాదాలు అయితే తెచ్చుకున్నాను. నేను ఎప్పుడు కూడా ముగ్గు పిండితో అమ్మవారి పాదాలు వేస్తూ ఉంటాను. అలా కాకుండా అమ్మవారి పాదాలు తెచ్చుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కుదరలేదండి. మొన్న కుదిరింది, మొన్న తెచ్చుకోగలిగాను. సిక్స్టీ రూపీస్ ఏమో పడిందండి. మా వారి కోసం అయితే మిల్లెట్ రైస్ అయితే ప్రిపేర్ చేశాను. తర్వాత మేమైతే టీ కూడా తాగేసాము. దోశలోకి అయితే చట్నీ కూడా చేశానండి. ఎప్పుడు పచ్చిమిర్చితోనే కాకుండా ఎండుమిర్చితో కూడా చేయొచ్చు, ఇలా చేస్తే బాగుంటుంది. తర్వాత అంట్లన్నీ క్లీన్ చేసి పెట్టానండి. స్టవ్ మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకున్నాను. ఇదైతే ఆగ్నేయ దీపం అండి. పండగ రోజుల్లో కానీ అక్షయ తృతీయ రోజున కానీ ఆగ్నేయ దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. మనం వంటగదిలో ఈ విధంగా ధూపం వేస్తే చాలా మంచిది. ముత్యాలమ్మ తల్లికైతే నేను ఎప్పుడు పూజ చేసినా ఈ విధంగానే చేస్తానండి. మూడు రాళ్ళు అయితే తెచ్చుకొని అమ్మవారిగా భావించి పసుపు శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నిమ్మకాయలు అయితే పెట్టుకుంటాను. నిమ్మకాయలు కూడా పసుపు కుంకుమ వేస్తాను, వేపాకులు కూడా పెడతానండి. అలానే ఒక బౌల్లో కానీ ఒక కుండలో కానీ వాటర్ పోసి ఆ వాటర్లో వేపాకులు పెట్టుకొని అమ్మవారి పూజ కంప్లీట్ అయిన తర్వాత ఆ వేపాకులు వేపాకులు వేసిన నీటిని ఇల్లంతా చల్లుతానండి. మన పిల్లలకి కానీ మనకు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే గ్రామ దేవతని తప్పకుండా పూజించాలండి. నెలలో ఒకసారి పూజించినా చాలా మంచిది. మనం ఎంత సిటీల్లో ఉన్నా పల్లెటూరు వెళ్ళినప్పుడు మాత్రం గా గ్రామదేవత దర్శనం చేసుకోవాలి. అలానే మన ఇంట్లో కనీసం గ్రామదేవత పేరు తలుచుకొనైనా దండం పెట్టుకోవాలండి. నేనైతే రెండు డ్రెస్ మెటీరియల్స్ అయితే తీసుకున్నాను. ఇవైతే సిక్స్టీన్ హండ్రెడ్ పడ్డాయండి. నాకైతే ఎక్కువగా రెడీ అవ్వడం కానీ కాస్ట్లీ డ్రెస్సులు వేసుకోవడం, చీరలు కట్టుకోవడం ఇలాంటివి ఎక్కువగా ఇష్టం ఉండదండి. నేను ఎంతవరకు సింపుల్గానే ఉంటాను. ఇవైతే మామూలుగా ఎప్పుడన్నా వేసుకోవడానికి బాగుంటాయని, పార్టీ వేర్ బాగుంటాయని కొంచెం సిల్క్ క్లాత్ అండి ఈ మెటీరియల్ అయితే తీసుకున్నాను. నెక్ దగ్గర అయితే ఈ విధంగా చెమ్కీల టైప్లో వచ్చాయండి. ఇంకొకటి అయితే ఇది సమ్మర్ కదా, కాటన్వి బాగుంటాయని ఇది కూడా సిక్స్టీన్ హండ్రెడ్ పడిందండి. కా లైనింగ్ కూడా ఇందులోనే వచ్చింది. కాటన్ ఒకటి సిల్క్ ఒకటి తీసుకున్నానండి. వేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. కాస్ట్ అయితే పదహారు వందలు పడిందండి. నేను నా కోసం అయితే డబ్బులు అసలు వేస్ట్ చేయనండి. అంటే ఎక్కువ బట్టలు కొనుక్కోవడం కానీ, ఎక్కువ శారీస్ కొనుక్కోవడం కానీ, మేకప్ వేసుకోవడం కానీ ఇలాంటివి నాకు ఎందుకో పెద్దగా నచ్చవండి. మళ్ళీ వేరే వాళ్ళకి కొనాలంటే కొంటాను. ఇదివరకు ఎప్పుడైనా చదువుకునేటప్పుడు నా దగ్గర డబ్బులున్నా సరే మా అమ్మకి అది ఇది కొని తీసుకెళ్లేదాన్ని, కానీ నా కోసం అయితే ఎప్పుడూ కొనుక్కునేదాన్ని కాదండి. ఎందుకో నాకు అట్లా అలవాటైపోయింది. నాకు ఎందుకో న్యాచురల్గా ఉండడమే ఇష్టం అండి. నేను ఎప్పుడు సింపుల్గానే ఉంటాను. హెవీగా జ్యువెలరీ వేసుకోవడం కానీ అలాంటివి అసలు చేయనండి. ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే నా చేయి మీద అయితే ఆయిల్ పడిందండి. నేను చాలా జాగ్రత్తగానే ఉంటాను. మేము వంటకి యూజ్ చేసే ఆయిల్ చాలా కాస్టే అండి. కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. ఎందుకో తెలియదు, ఆయిల్ ఎందుకో ఎక్కువగా పొంగుతూ ఉంటుంది, చిందుతూ ఉంటుందండి. ఎందుకో అర్థం అవ్వదు. ఆయిల్ పేరు చెప్పొచ్చో లేదో అని నేను చెప్పలేదు.
నాకు తెలియకుండానే ఒక్కొక్కసారి అనుకోకుండా ఎండుమిరపకాయలు వేయించుతుంటేనే ఆయిల్ చింది చేతి మీద మొత్తం పడిందండి. కొంచెం మొహం మీద కూడా పడింది, ఏం కాలేదులేండి. ఆ ఆయిల్తో ఏదైనా డీప్ ఫ్రై చేసేటప్పుడు అయితే ఇంకా భయం వేస్తుందండి. అందుకే నేను ఎక్కువగా వీడియోస్ చేయను వంట చేసేటప్పుడు. ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే ఒక బ్లౌజ్ అయితే తీసుకున్నానండి. ఇది మీషోలో తీసుకున్నాను. ఇదైతే నేను టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నానండి. కానీ ఒక్కసారి కూడా వేసుకోలేదు. మీరందరూ నమ్ముతారో లేదో, నేను అసలు ఒక్కసారి కూడా ట్రై చేయలేదండి. తీసుకున్నాను, అలా పెట్టేశాను అంతే. నేను బ్లౌజెస్ కూడా వర్క్ చేయించనండి, నేను సింపుల్గానే వేసుకుంటాను. ఈ ఈ బ్లౌజ్కి అయితే వర్క్ ఫుల్గా ఉందని నేను తీసుకున్నాను. కానీ బ్లౌజ్ అయితే చాలా బాగుందండి, ఫుల్గా వర్క్ వచ్చింది. అప్పుడైతే ఎంతో పడలేదండి, త్రీ ఫిఫ్టీ ఎంతో పడింది. కానీ బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. థ్రెడ్స్ కూడా వచ్చాయి, బ్యాక్ సైడ్ వచ్చింది, ఫ్రంట్ సైడ్ కూడా వర్క్ వచ్చిందండి. హుక్స్ వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చాయండి. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. నేను నేను కొన్నాను కానీ అలానే పెట్టేసి ఉంచాను. గోల్డ్ కలర్ అయితే ఏ శారీ మీదకైనా వేసుకోవచ్చని అప్పుడైతే తీసుకున్నాను. ఇంతవరకు అయితే ఎప్పుడు వేసుకోలేదండి. నేను నార్మల్గా మీతో షేర్ చేద్దామని ఇప్పుడైతే బయటికి తీశాను. ఈరోజు అమ్మవారి పూజలో పెట్టుకోవడానికి కొన్ని వస్తువులు అయితే తెచ్చుకున్నానని చెప్పాను కదండి. మా తమ్ముడు దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు నాకేం కావాలని ఫోన్ చేసి అడుగుతాడండి. నేనైతే ఇలాంటివి చిన్న చిన్నవి తెప్పించుకుంటూ ఉంటాను. అంటే గోమతి చక్రాలు కానీ, గవ్వలు కానీ, ఏదైనా దేవుడికి సంబంధించిన చిన్న చిన్న వస్తువులు తెప్పించుకుంటూ ఉంటాను. ఈ బాస్కెట్ అయితే తెప్పించుకున్నానండి. అంటే పసుపు కుంకుమ పెట్టుకునే భరణి, మామూలుగా ఒక బుట్ట టైప్లో ఉంది కదా, అమ్మవారి విగ్రహం పెట్టుకోవచ్చు, కాయిన్ పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఇలాంటి స్టిక్ స్టిక్కర్లు కూడా తెప్పించుకున్నానండి. పూజలో శుభ్ లాభ్ అని పెట్టుకుంటే చాలా మంచిదండి. అమ్మవారి పాదాలు ఉన్న స్టిక్కర్స్ కూడా తెప్పించుకున్నాను. పా నాకు పాదాలు తీసుకోవడం వీలవ్వట్లేదని ఆ పాదాలు తీసుకురామంటే మా తమ్ముడు తెలియక స్టిక్కర్లు అయితే తెచ్చాడండి. ఆ తర్వాత అయితే నేను పాదాలు తీసుకున్నాను. ఇక్కడ ఇవి కూడా తీసుకున్నాను. ఇవి అయితే చాలా బాగున్నాయి, చెక్కతో ఉన్నాయండి. ఆ తర్వాత అయితే గవ్వలు తెప్పించుకున్నాను. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన శంఖం కూడా తెప్పించుకున్నానండి. ఆ శివయ్యకి కూడా ఎంతో ప్రీతికరం కదా. రెండు శంఖాలు అయితే తెప్పించుకున్నాను. చిన్న సైజులోనే ఉన్నాయంట అక్కడ. చిన్న సై చిన్న సైజులో ఉన్న శంఖాలే తెచ్చిచ్చాడండి. ఇవైతే పూజలో పెట్టుకుందాం అనుకుంటున్నాను. నేనైతే పెద్దగా బయటికి వెళ్ళడం అలాంటివి చేయనండి. ఎక్కువగా ఇంట్లోనే ఉంటాను. నా పని చేసుకుంటాను, నా వర్క్ ఏదైనా ఉంటే చూసుకుంటాను, ఏదైనా మొబైల్ చూస్తూ ఉంటాను, లేదా వీడియోస్ చేస్తూ ఉంటాను. అంతేగాని బయటికి వెళ్ళడం, అలా ఎంజాయ్ చేయడం ఇలాంటివి ఎక్కువగా ఇష్టపడనండి. మా తమ్ముడైతే నాకు ఒక గిఫ్ట్ ఇచ్చాడండి. వాచ్ అయితే గిఫ్ట్ ఇచ్చాడు నా బర్త్డేకి. అదే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూసారా, ఇవన్నీ నేనైతే అమ్మవారి పూజలో పెట్టుకోవడం కోసం ఇవన్నీ తెప్పించుకున్నానండి. వీటిలో మీకు ఏది నచ్చాయో కామెంట్ చేయండి. నాకైతే శంఖాలు అయితే బాగా నచ్చాయండి. ముద్దుగా చిన్నగా భలే ఉన్నాయి. అమ్మవారి పాదాల స్టిక్కర్లు కూడా ఉన్నాయి. మనం గోడకైనా స్టిక్ చేసుకోవచ్చు, లేదంటే అమ్మవారి పూజలో అలా కవర్ తీయకుండా అలా పెట్టేసుకొని ఉంచుకోవచ్చు అండి.
ఈ మధ్య చాలామంది చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా ఇలాంటివి రిటర్న్ గిఫ్ట్స్ కింద ఇస్తున్నారండి. బర్త్డే పార్టీలకు కానీ, ఏదైనా పిల్లల్ని ఉయ్యాల్లో వేసేటప్పుడు ఫంక్షన్, బారసాల ఫంక్షన్లకు కానీ అలాంటివి ఇస్తూ ఉన్నారు. నా దగ్గర అయితే ఒక చిన్న వెండి కాయన్ అయితే ఉందండి, అదే మీకు చూపిస్తున్నాను. సాయంత్రం పూజలో అయితే పెట్టుకోవాలి అనుకుంటున్నానండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.